Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Guntur జిల్లా బుడంపాడు గ్రామంలో జత పనులు, నాలుగు పనులు, ఆరు పనుల విభాగం పురస్కరించుకొని ఈవేళ న్యూ కేటగిరీ విభాగానికి బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం జరిగిందండి. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి విచ్చేసినటువంటి జత శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls, Vetapalem గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. వారి న్యూ కేటగిరీ జత రావడం జరిగింది. సమరసింహ, వీర నరసింహ అండి గిత్తల పేర్లు. మంచి కాంపిటీషన్ జత, హెవీ కాంపిటీషన్ జత అండి. మంచి కాంపిటీషన్ జత.
నల్లయ్య ఎక్కడున్నా గ్రౌండ్లోకి రావాలి.
సమరసింహ, వీర నరసింహ అండి గిత్తలు. మంచి కాంపిటీషన్ జత. న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో 10వ జతగా ప్రదర్శనకు వస్తాయండి. మన ముందుకు 10వ జతగా ప్రదర్శనకు వస్తాయండి. న్యూ కేటగిరీ జత, RK bulls వారి న్యూ కేటగిరీ జత సమరసింహ, వీర నరసింహ గిత్తలండి. Okay friends, thank you, thank you for watching, thank you.